Bollywood లో ఒకప్పుడు స్టార్ కిడ్స్కి మంచి ఆదరణ ఉండేది. హీరోలుగా ఎంట్రీ ఇచ్చిన చాలామంది స్టార్ కిడ్స్ సూపర్ హిట్స్ను సొంతం చేసుకున్న విషయానికి తెలిసిందే. అంతేకాకుండా స్టార్ డమ్ దక్కించుకుని స్టార్ హీరోలుగా నిలిచిన సందర్భాలు ఉన్నాయి. కానీ గత దశాబ్ద కాలంగా స్టార్ కిడ్స్ హీరోలుగా హిట్ కొట్టడం కష్టంగా మారింది. ఈ మధ్య కాలంలో ఎంతో మంది స్టార్ హీరోల వారసులు హీరోలుగా ఎంట్రీ ఇచ్చారు. కానీ వారిలో కొద్ది మంది మాత్రం పర్వాలేదు, ముందు ముందు అయినా సక్సెస్ అవుతారు అనిపించుకున్నారు. కానీ ఎక్కువ శాతం మంది మాత్రం ఇండస్ట్రీకి వీళ్లు పనికి రారు అనే విమర్శలను ఎదుర్కొన్నారు. హీరోగా సక్సెస్ కాలేకపోతున్న వారు చాలామంది ఉన్నారు. Bollywood స్టార్ నటుడు Suniel Shetty తన వారసులను ఇండస్ట్రీలో పరిచయం చేశాడు. మొదట బిడ్డను హీరోయిన్గా పరిచయం చేశాడు. కానీ ఆమె ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. ఇంకాస్త గట్టిగా కష్టపడితే ఆఫర్లు వచ్చేవి, హిట్ దక్కేదేమో. కానీ ఆమె నటనకు గుడ్ బై చెప్పి క్రికెటర్ కేఎల్ రాహుల్ను పెళ్లి చేసుకుని వైవాహిక జీవితాన్ని ఎంజాయ్ చేస్తోంది. ప్రస్తుతం Suniel Shetty తనయుడు Ahan Shetty హీరోగా కిందా మీద పడి గుర్తింపు తెచ్చుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తున్నాడు. మన తెలుగు సినిమా RX 100ను హిందీలో రీమేక్ చేసి అహన్ శెట్టిని ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఆ సినిమా Box office వద్ద నిరాశ పరచడంతో Ahan Shetty హిట్ కోసం వెయిట్ చేయాల్సిన పరిస్థితి. మొదటి సినిమా నిరాశ పరచడంతో దాదాపు 5 ఏళ్లు గ్యాప్ తీసుకుని అహన్ నటిస్తున్న సినిమా బోర్డర్ 2. 1997లో సన్నీ డియోల్, Suniel Shetty, జాకీ ష్రాఫ్, అక్షయ్ ఖన్నా వంటి స్టార్స్ నటించిన బోర్డర్ సినిమాకు సీక్వెల్గా Border 2 సినిమా రూపొందుతోంది. సూపర్ హిట్ సినిమాకు సీక్వెల్గా రూపొందుతున్న సినిమా కావడంతో Border 2 పై ఆసక్తి ఉంది. Ahan Shetty Border 2 కోసం చాలా కష్టపడుతున్నాడని, ఈసారి ఖచ్చితంగా హిట్ కొట్టే అవకాశాలు ఉన్నాయని Bollywood లో కొందరు మాట్లాడుకుంటున్నారు. సునీల్ శెట్టికి బోర్డర్ సూపర్ హిట్గా నిలిచిన కారణంగా అహన్కు Border 2 సెంటిమెంట్గా కలిసి వచ్చి సూపర్ హిట్గా నిలిచే అవకాశాలు ఉన్నాయి. బోర్డర్ సీక్వెల్తో పాటు ఒక కన్నడ సూపర్ హిట్ మూవీని రీమేక్ చేసేందుకు గాను అహన్ రెడీ అవుతున్నాడు. Suniel Shetty విజ్ఞప్తి మేరకు ప్రముఖ Bollywood నిర్మాణ సంస్థ కన్నడ మూవీ Kirrak Party రీమేక్ హక్కులను కొనుగోలు చేసినట్లు సమాచారం అందుతోంది. రక్షిత్ శెట్టి, రష్మిక మందన్న నటించిన Kirrak Party సినిమా మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. రక్షిత్, రష్మికలకు స్టార్ డమ్ తెచ్చిపెట్టిన సినిమాగా నిలిచింది. అందుకే Kirrak Party సినిమాను తెలుగులో నిఖిల్ హీరోగా రీమేక్ చేశారు. తెలుగులో పర్వాలేదు అన్నట్లుగా నిలిచింది. ఇప్పుడు హిందీలో Ahan Shetty హీరోగా రీమేక్ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ స్టార్ కిడ్ కి హిట్ ఇవ్వడం కోసం ఒకేసారి సూపర్ హిట్ సినిమా Sequel చేయడంతో పాటు సూపర్ హిట్ మూవీ రీమేక్ను చేస్తున్నారు. ఈ రెండింటితో అయినా Ahan Shetty సక్సెస్ను దక్కించుకుంటాడేమో చూడాలి. Bollywood స్టార్ కిడ్స్లో చాలామంది ఈ మధ్య కాలంలో వచ్చిన ప్రతి సినిమాతో బొక్క బోర్లా పడుతున్నారు. ఇటీవల బోనీ కపూర్ వారసుడు అర్జున్ కపూర్ నటించిన సినిమా వచ్చి Box office వద్ద డిజాస్టర్గా నిలిచింది. కనుక అహన్ ఖాన్ మంచి కంటెంట్తో వస్తే తప్ప అంత ఈజీగా హిట్ దక్కదనే అభిప్రాయం వ్యక్తం అవుతోంది.